వసుంధర మీరాని బయటకు గెంటేసి శరత్ తీసుకుని వద్దామని బయటకు వెళ్తూ ఉంటే శరత్కి కూడా గట్టిగా వార్నింగ్ ఇస్తుంది. మీరు కానీ వెళ్ళారంటే ఏం చేస్తానో నాకే తెలియదని అయితే అంటూ ఉంటే ఇంతలో మీరా కోపంతో ఊగిపోతూ ఇంట్లోకి తలుపుల్ని నెట్టుకుంటూ లోపలికి వస్తుంది. ఇక మీరాని చూసి షాక్లా ఉండిపోతారు శరత్, వసుంధర, మాలిని. ఇదేంటి ఇంత కోపంగా వస్తుంది అన్నట్టు. నేను ఇంట్లోంచి ఎక్కడికి వెళ్ళను, నాకు ఇద్దరు కూతుర్లున్నారు, నా భర్త ఇక్కడే ఉన్నాడు, నీకు ఎంత ఈ ఇంట్లో హక్కుందో నాకు అంతే హక్కుంది, ఎందుకంటే నేను తాళి కట్టించుకున్న భార్యనే అని అయితే చెప్తూ వసుంధరకి ఓ రేంజ్లో క్లాస్ పీకుతుంది మీరా. నా ఇద్దరు కూతుర్లు కష్టాల్లో ఉన్నారు, ఒక కూతురు భర్త పోగొట్టుకొని బాధలో ఉంది, ఒక కూతురు ఈ అక్క కోసం అన్నట్టు ఇంటికి వస్తూ పోతూ ఉంటుంది, నా అల్లుడి మీద లేనిపోని నింద వేశావు, వీటన్నిటినీ పెట్టుకొని నన్ను ఇక్కడి నుంచి వెళ్ళిపోమనంటావా, నన్ను వెళ్ళిపోయే హక్కు నీకే లేదు అనైతే అంటూ ఉంటే ఇక మాలిని కూడా మీరాకే సపోర్ట్ చేస్తున్నట్టు చూస్తూ ఉంటుంది. ఇదే చెప్తున్నాను, నువ్వు నన్ను ఇంట్లోంచి పంపించాలని చూస్తే నేను ఏం చేయడానికైనా వెనకాడను అన్నట్టు మాట్లాడుతూ ఉంటుంది. ఇక మీరా తెగింపును చూసి వసుంధర కోపంతో పెద్దగా అరిచేస్తూ ఉంటుంది. మాలిని కంట్రోల్ మా ఉంటే చూసావా దాని తెగింపు అని అయితే అంటూ ఉంటే ఇక శరత్ని అంటుంది, ఏం మాట్లాడరేంటండి మీరు అన్నట్టు అంటూ ఉంటే, నువ్వు ఇందాక చేసిన పనికి నేనేం మాట్లాడలేదు, ఇప్పుడు మీరా చేసిన పనికి నేనేం మాట్లాడలేదు, తను చెప్పిన దాంట్లో కూడా న్యాయం ఉంది కదా అన్నట్టు మౌనంగా అక్కడి నుంచి తప్పించుకుని వెళ్ళిపోతాడు శరత్. మీరా అలా కోపంతో మాట్లాడుతూ ఉంటే వసుంధర నోటి వెంట మాటే రాలేదు, భయపడిపోయినట్లు ఉండిపోతుంది. అలానే మీరాని చూస్తూ.